లేడీస్లో ముఖ్యంగా ఈ B twelve vitamin deficiency, ముఖ్యంగా మన బాడీకి B twelve ఎందుకు అవసరము అండ్ విటమిన్ లోపం అనేది మన బాడీలో ఉంది అని ఎలా ఐడెంటిఫై చేయాలి, నెక్స్ట్ ఈ B twelve vitamin లోపాన్ని మనము ఎలా తగ్గించుకోవాలి న్యాచురల్గా ఫుడ్ తోటి అనేది మనము ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సరే, వీడియోలోకి వెళ్దామా? Hi hello everyone, welcome back to valliram vlogs channel. ఈరోజు మనము ఒక మంచి టాపిక్ తోటి మేము ముందుకు వచ్చాము. అదే vitamin B twelve లోపం అనేది కామన్గా ఇప్పుడు మన లేడీస్లో అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారంటే దాంట్లో ఒక నైంటీ మెంబర్స్కి B twelve vitamin లోపం అనేది ఉంటుంది. ఈ B twelve vitamin లోపం అనేది ఎందుకు వస్తుంది, అదే విధంగా బి B twelve vitamin ఉంది మన బాడీలో అని న్యాచురల్గా ఎలా ఐడెంటిఫై చేయాలి, అదేవిధంగా ఈ B twelve vitamin లోపాన్ని మనము ఎలా అధిగమించాలి న్యాచురల్గా ఫుడ్ తీసుకుంటూ అనేది డిస్కస్ చేద్దాము. ఓకేనండి. ఫస్ట్ ఈ B twelve vitamin అనేది ఈ B complex లో B twelve vitamin అనేది ఒక పార్ట్. ఓకే, ఫస్ట్ ఈ B twelve vitamin అనేది మిగతా బి B complex విటమిన్ లో కన్నా ఎందుకు ఇంపార్టెంట్? ఇది మన బాడీకి ఇంజన్ లాగా వర్క్ చేస్తుంది. సో అందుకోసం అని చెప్పి B twelve అనేది మన బాడీకి చాలా ఇంపార్టెంట్. ఈ B twelve vitamin deficiency అనే దాని ఫస్ట్ మెడికల్ మెడికల్ రిసిప్ట్ మీద డాక్టర్ రాసేది B complex టాబ్లెట్. మనం కూడా తెలియక ముందు ఆ B complex టాబ్లెట్ రాసారా, తెచ్చామా, వేసుకున్నామా, కొన్ని రోజులు గడిచిందా, అయిపోయిందా అన్నట్టు ఉండేది. సో అలా కాకుండా మనము ఈ B twelve vitamin అనేది ఫుడ్ లో ఏ విధంగా తీసుకుంటే మనకి ఉంటుంది, ఎనర్జీగా మన బాడీ అనేది ఉంటుంది అనేది మనము డిస్కస్ చేద్దాము. సో ఈ B twelve vitamins తీసుకోవడం వలన మన బాడీలో మెయిన్ గా ఎటువంటి ఫంక్షన్స్ జరుగుతాయి అనేది ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ డిఎన్ఏ, మన బాడీకి డిఎన్ఏ అనేది ఉంటది కదా, ఆ డిఎన్ఏని బాగా వర్క్ చేస్తుంది, ఏ విధంగా ఉంది, పర్ఫెక్ట్ గా ఉందా లేదా అనేది ఈ B twelve అనేది చూసుకుంటుంది. అదేవిధంగా మరొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రెడ్ బ్లడ్ సెల్స్, ఎర్ర రక్త కణాలు అంటారు కదా, వాటిని మనకి పెంచడానికి, గ్రో చేయడానికి ఈ B twelve అనేది యూస్ఫుల్ అవుతుంది. జనరల్ గా మనం బ్లడ్ టెస్ట్కి వెళ్ళినప్పుడు బ్లడ్ బ్లడ్ రిపోర్ట్ వస్తుంది. బ్లడ్ రిపోర్ట్ లో చాలా మందికి ఏంటంటే బ్లడ్ అనేది తక్కువగా ఉంది అంటారు. బ్లడ్ తక్కువగా ఉండడం వలన అనేది ఈ B twelve vitamin అనేది తక్కువగా మన బాడీలో తక్కువగా ఉండడం వలన కూడా కారణం కావచ్చు. సో నెక్స్ట్ బాడీలో ఉన్నటువంటి నర్వస్ సిస్టము కరెక్ట్గా వర్క్ చేస్తుందా లేదా అనేది కూడా B twelve vitamin మీద ఆధారపడి ఉంటుంది. మరి మనము హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకుని B twelve vitamin అనేది తక్కువగా ఉంది అని టెస్టులకి కొంచెం మనీ పెట్టి ఇవన్నీ చేస్తాము. సో అలా కాకుండా ముందే మనం ఇంట్లో ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది ఇప్పుడు కొన్ని పాయింట్స్ అయితే మీకు చెప్తున్నాను. ఫస్ట్ బాగా నిద్ర వస్తుంది. నెక్స్ట్ అంటే లేజీగాను ఇన్యాక్టివ్ గాను ఉంటది అన్నమాట. నెక్స్ట్ ఫేస్ అంతా కూడా పేలుగా ఉంటది. నెక్స్ట్ ఐస్ డిహైడ్రేట్ అయిపోయినట్టు కొంచెం ఎల్లోగా అలా ఉంటాయి. నెక్స్ట్ బ్లడ్ సెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. ఇది మట్టికి మనము బ్లడ్ కౌంట్ అనేది చేయించుకోవడం, బ్లడ్ కౌంట్ టెస్ట్ చేయించుకుంటే గానీ మనకి తెలియదు. నెక్స్ట్ నోట్లో మనకి అల్సర్, అల్సర్ అంటే చిన్న చిన్న వైట్వి పుండ్లు లాంటివి వస్తూ ఉంటాయి. అవి అవి కూడా మాక్సిమం B twelve vitamin అనేది తక్కువగా ఉండడం వల్ల ఇలాంటి వస్తాయన్నమాట. ఇరిటేషన్, పిల్లలు ఏదన్నా వర్క్ చేస్తున్నా, ఎవరన్నా ఏదన్నా మాట్లాడినా, నెక్స్ట్ డిప్రెషన్ కింద ఉంటది. ఇలాంటివన్నీ కూడా B twelve vitamin లోపం వలన వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ B twelve vitamin అనేది న్యాచురల్గా ఇలా ఐడెంటిఫై చేస్తాం. కొంచెం మందిలో అయితే ఇలాగ ఎటువంటి సింటమ్స్ కూడా ఉండవు, కానీ వాళ్ళ బాడీలో ఏంటి B twelve vitamin అనేది తక్కువగా ఉంటుంది. అప్పుడు ఏదైనా మనము బ్లడ్ టెస్ట్కి వెళ్ళామంటే ప్రోటీన్ టెస్ట్, vitamins టెస్ట్ అనేది చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు B twelve vitamin test చేసినప్పుడు అది B twelve vitamin అనేది టూ హండ్రెడ్ నుంచి అబౌవ్ అబౌవ్ టూ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ మధ్యలో ఉంటే పర్వాలా, లేదంటే మనకి లెస్ దాన్ వన్ ఫిఫ్టీ అంటే నూట యాభై కన్నా తక్కువగా ఉంటే మనకి B twelve vitamin లోపం అనేది ఉంది అని అర్థం. డైలీ B twelve vitamin అనేది టూ పాయింట్ ఫోర్ మైక్రోగ్రామ్ అనేది మన బాడీకి అవసరం. మరి ఈ టూ పాయింట్ ఫోర్ మైక్రోగ్రామ్ మనకి మెడిసిన్ ద్వారా తీసుకోవడం వల్ల యూజ్ఫుల్లా లేదంటే ఫుడ్ ద్వారా తీసుకోవడం వల్ల ప్రయోజనమా అనేది మనము చూద్దాం. నెక్స్ట్ చాలా మంది B twelve vitamin food ఉన్న B twelve vitamin ఉన్నటువంటి ఫుడ్ తింటూ ఉంటారు, కానీ వాళ్ళకి B twelve vitamin అనేది తక్కువగా కనిపిస్తుంది. దానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటంటే వాళ్ళకి problems, indigestive problem, next gas problem ఇలాంటివి ఉంటే వాళ్ళు తిన్నటువంటి ఫుడ్లో ఫుడ్ ఉంటది కదా, ఆ ఫుడ్లో B twelve అనేది బాడీ అనేది అబ్జర్వ్ చేసుకోదు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా B twelve అనేది బాడీని బాడీ బాడీ అబ్జర్వ్ చేసుకోదు. యాక్చువల్గా మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాక టెస్టులు చేస్తారు. టెస్టులు చేశాక ఏంటి మీకు B twelve అనేది తక్కువగా ఉంది అమ్మా అని చెప్తారు. మీరు నాన్ veg తింటారా లేదా అని అడుగుతారు. ఎందుకంటే B twelve vitamin అనేది యాక్చువల్గా వెజిటేరియన్ కన్నా నాన్ వెజిటేరియన్ లో ఎక్కువగా ఉంటది. ఫిష్ లో ఉంటది, మటన్ లో ఉంటది, నెక్స్ట్ క్రాబ్స్, ప్రాన్స్, ఎగ్, ఎల్లో ఎగ్ ఉంటుంది, ఎగ్ ఎల్లో ఉంటది కదండి, దాంట్లో అయితే పుష్కలంగా ఉంటుంది B twelve vitamin. So మనము నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే B twelve vitamin అనేది మనము తొందరగా బాడీకి అబ్జర్వ్ చేసుకునే విధంగా ఉండాలి అంటే నాన్ veg డైలీ తీసుకుంటే మటుకి చాలా తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. మరి వెజిటేరియన్స్ ఏం చేయాలి, వెజిటేరియన్స్ ఏం తినాలి? సో అందుకోసం అని చెప్పి వాళ్ళకి కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ ప్రొడక్ట్ వచ్చి milk. Milk products, milk daily one glass of milk తీసుకోవడం వలన వాళ్ళకి చాలా చాలా ఎక్కువగా B twelve అనేది వాళ్ళకి బాడీకి సరిపడుగా లభిస్తుంది. Next milk products, milks products వచ్చేసి కర్డ్, అదేనండి పెరుగు, నెయ్యి, next butter milk, next paneer, ఇలాంటి ప్రొడక్ట్స్ ఉంటాయి కదా, అవి తీసుకున్నా కూడా B twelve vitamin అనేది లభిస్తుంది. ముఖ్యంగా డైలీ కర్డ్ అనేది తీసుకోవడం వలన B twelve vitamin అనేది లభిస్తుంది. ఎలా లభిస్తుంది అంటే పెరుగు, పెరుగు అనేది ఫెర్మెంట్ చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించానండి మీకు ఫెర్మెంటెడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలి, పిల్లలకి ఎలా పెట్టుకోవాలి అనేది నేను ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. సో ఎవరికైనా పెర్ఫెక్ట్ గా ఫెర్మెంటెడ్ రైస్ ఎలా కావాలి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అని కా తెలుసుకోవాలంటే ఒకసారి ప్రీవియస్ వీడియోలో చెక్ చేయండి. నెక్స్ట్ ఈ ఫెర్మెంట్ చేసినటువంటి కర్డ్, కర్డ్ తినడం వలన ఏంటంటే గుడ్ బ్యాక్టీరియా మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా అనేది పెరుగుతుంది, ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. ఇంక్రీజ్ అయ్యి B twelve vitamin ని ఇంక్రీజ్ చేస్తుంది. అదే విధంగా పెరుగు మాత్రమే కాదు, ఫెర్మెంటెడ్ ఫెర్మెంటెడ్ చేసింది ఏదైనా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ పిండి, ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటామండి. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇడ్లీ పిండి ఏం చేస్తున్నారు, శుభ్రంగా ఇడ్లీ పిండి కలుపుతున్నారు. వెంటనే మనకు ఒక ఉంటుంది కదా బీరువాలాగా ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నాము, మార్నింగ్ తీసుకుంటున్నాము, ఇడ్లీ పెట్టుకుంటున్నాము, తింటున్నాం. సో అది ప్రిపరేషన్ కాదు. ఇడ్లీ ప్రిపేర్ ఇడ్లీ బ్యాటర్ అనేది ఇవాళ ఈవినింగ్ మనం ప్రిపేర్ చేసుకుని ఒక ఎయిట్ అవర్స్ అలా పెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుని తినాలి, దోశ అయినా సరే. సో ఈ విధంగా మనం ఫెర్మెంట్ ఫెర్మెంట్ చేసినటువంటి ఇడ్లీ బ్యాటర్ తోటి ఇడ్లీ తీసుకు ప్రిపేర్ చేసుకుని తిన్నా కూడా మనకి B twelve vitamin అనేది సమృద్ధిగా ఉంటుంది. ఉంటాయి దాంట్లో ప్రోబయోటిక్స్ అనేవి ఉంటాయి. ఆ ప్రోబయోటిక్స్ బాడీకి అంది మనకి B twelve vitamin అనేది బి ప్రిపేర్ చేయడానికి బాడీకి ఎంతో యూస్ఫుల్ అవుతాయి. నెక్స్ట్ అంబలి. అంబలి ఎంతమందికి తెలుసు? ఇప్పుడు ఈ రోజుల్లో మిల్లెట్స్ తోటి చేస్తున్నారు అంబలి. పూర్వపు రోజుల్లో అంబలి కాచుకుని తాగేవారు, అది ఎంత మంచిది. సో అలాంటి అంబలిని. నెక్స్ట్ లచ్చించారు. లచ్చించారు అంటే టూ డేస్ త్రీ డేస్ మనము బియ్యం కడిగినటువంటి వాటర్ అనేది ఒక మట్టి పాత్రలో వేసేవారు. మట్టి పాత్రలో వేసి దాన్ని త్రీ డేస్ ఫెర్మెంట్ చేసి దాన్ని ఒక కర్రీ కింద అంటే సంథింగ్ వెజిటేబుల్స్ అన్నీ వేసి మనకి లచ్చించారు అని పెట్టేవారు. అది ఎంత మంచిదో తెలుసా బాడీకి. అలాంటివి తినడం వలన B twelve vitamin అనేది మనకి బాడీకి న్యాచురల్ గా అందుతుంది. నెక్స్ట్ ఇవన్నీ చేయలేము అనుకుంటే మనము ప్రతిరోజు రైస్ వండుకుంటాం. ఎలా వండుకుంటాము? చాలా మంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ రైస్ వేసామా, కుక్కర్లో పెట్టామా, విజిల్స్ రానిచ్చామా, పెట్టుకున్నామా, తిన్నామా. సో అలా కాదు. ఎలా అంటే మనకి రైస్ ఒక first time one one time మాత్రమే వాష్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ టైం మాత్రమే వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని వాటర్ వేసి సోక్ చేయాలి. సోక్ చేసుకున్న తర్వాత ఆ వాటరు సెకండ్ టైం ఉంది కదా, సెకండ్ టైం మనకి వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని వంపేయకూడదు. దాన్ని వేరే కంటైనర్ లేదంటే గ్లాస్లోకి తీసుకుని దాంట్లో చిటికెడు ఉప్పు తీసుకు వేసుకుని తాగితే మనకి B twelve vitamin అనేది బాడీకి చాలా తొందరగా అందుతుంది. ఇప్పుడు బియ్యం అంటే మనకి ఏ బియ్యం పడితే ఆ బియ్యం కదండి, సింగ్ సింగిల్ పాలిష్డ్ రైస్ ఉంటాయి. ఆ రైస్ వాటర్ కనుక తీసుకుంటే మటుకి B twelve vitamin అనేది చాలా సమృద్ధిగా ఉంటుంది. అలా కాకుండా దంపుడు బియ్యం ఉంటాయి. ఆ దంపుడు బియ్యము వండుకుని తిన్నా కూడా మనకి B twelve vitamin అనేది అందుతుంది. B twelve vitamin అనేది మన బాడీకి సరిపడే విధంగా రోజుకి ఎంత కావాలి మన బాడీకి అనేది తెలుసుకుని మనం సరిపడగా వన్ గ్లాస్ ఆఫ్ ఈ కడిగిన వాటరు లేదంటే దంపుడు బియ్యం రైస్ తిన్నా కూడా B twelve vitamin లోపం అనేది ఉండదు. నెక్స్ట్ ఫుడ్ వచ్చేసి వీట్ గ్రాస్. ఎంతమందికి తెలుసు ఈ వీట్ గ్రాస్ అనేది? గోధుమ గడ్డి. ఆ గోధుమ గడ్డిని ఫర్ ఎగ్జాంపుల్ ఇంత మిక్సీ జార్లో వేసి వాటర్ వేసి మనము జ్యూస్ ప్రిపేర్ చేసుకుని తాగినా కూడా B twelve vitamin అనేది సమృద్ధిగా లభిస్తుంది. అలా కాకుండా మనకి మార్కెట్లో వీట్ గ్రాస్ అనేది అవైలబుల్ గా ఉంటుంది ఇప్పుడు ప్రొడక్ట్స్ లో. ఆ ప్రొడక్ట్స్ ఎటువంటి ప్రోడక్ట్ మనకి మంచిది అనేది చూస్ చేసుకుని, ఏ ప్రోడక్ట్ అయితే మంచిది అనేది చూస్ చేసుకుని మనం వీట్ గ్రాస్ తెచ్చుకుని one glass of hot water, hot water అంటే కొంచెం గోరువెచ్చగా అలా ఉంటాయి కదా, ఆ వాటర్లో వన్ స్పూన్ ఈ వీట్ గ్రాస్ జ్యూస్ ని కలుపుకుని ఏ టైంలోనైనా తాగొచ్చు. ఆ టైంలో తాగాలి ఈ టైంలో తాగాలి అని ఏమీ రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవు దీనికి. ఏదో ఒక టైంలో మనము one glass of wheat grass juice తాగినా కూడా B twelve vitamin అనేది మన బాడీకి అందుతుంది. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ వచ్చేసి మునగాకు. మునగాకు అంటాము. మునగాకు కూర లేదంటే పొడుము ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని తిన్నా కూడా మనకి ఈ B twelve vitamin అనేది మన బాడీకి సమృద్ధిగా ఉంటుంది. మనకి మునగాకు మునగాకు అనేది అన్ని సీజన్లో దొరకదు. సో అలాంటప్పుడు మునగాకు పౌడర్ అనేది మార్కెట్స్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఆ మునగాకు పౌడర్ తెచ్చుకుని ఫర్ ఎగ్జాంపుల్ చపాతీ చేసుకుంటున్నాం, ఆ చపాతీలో ఒక స్పూన్ ఆ పిండిలో చపాతీ చేసుకుంటున్నటువంటి పిండిలో ఒక స్పూన్ మునగాకు పొడి వేసుకుని మనము చపాతీలు చేసుకోవచ్చు. లేదంటే పప్పు ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో వేసుకుని చేసుకోవచ్చు. ఇలా మనము మునగాకు పొడవును కూడా స్టోర్లో వంటింట్లో మసాలాలు మనం పెట్టుకుంటాం, చిన్న చిన్న మసాలా, ధనియా పౌడర్ ఇలా ఇలా ఎలా పెట్టుకుంటాం, అలాగే ఈ మునగాకు పొడిని అలా స్టోర్ చేసుకుని వన్ స్పూన్ అనేది మనం ఏదే ఏ కర్రీస్ లో ప్రిపేర్ చేసుకుంటే కర్రీస్ లో, లేదంటే జ్యూస్ జ్యూస్లు వెజిటేబుల్ జ్యూస్ అవి ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాంట్లో ఒక స్పూన్ యాడ్ చేసుకుని తాగినా కూడా మనకి B twelve విటమిన్ అనేది సమృద్ధిగా మన బాడీకి లభిస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఉసిరికాయ. మీకు తెలుసు కదా ఆమ్ల. ఆ ఉసిరికాయ తినడం వలన కూడా B twelve విటమిన్ అనేది మన బాడీకి బాగా లభిస్తుంది. ఈ ఉసిరికాయ అనేది పికిల్ రూపంలో తీసుకోవచ్చు, లేదంటే ఏ ప్రతి సీజన్ లో ఇది కూడా ప్రతి సీజన్ లో అవైలబుల్ గా ఉండదు. సో అందుకని చెప్పి పికిల్స్ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుని వారానికి రెండు లేదా మూడు సార్లు తిన్నా కూడా మంచిది. నెక్స్ట్ రా రావు ఉంటాయి కదండి, రా ఉసిరికాయలు, వాటిని ఇలా తురుముకుని పులిహారని ఇలా మనకి ఇష్టం వచ్చిన విధంగా మనం ఏ రూపంలో తినాలనుకుంటున్నామో ఆ రూపంలో ఉసిరికాయల్ని యూజ్ చేసినా కూడా మనకి B twelve విటమిన్ అనేది సమృద్ధిగా లభిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చిక్ పీస్ అంటే శనగలు. శనగలు ఉంటాయి కదండి, ఒక గుప్పుడు శనగలు డైలీ బాగా తక్కువ ఉందనుకోండి vitamin B twelve చాలా మందికి తక్కువగా ఉంటుంది. అలా అలాంటి వాళ్ళు ఏంటంటే డైలీ ఒక గుప్పుడు శనగలు నైట్ నానబెట్టుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లో ఒక కప్పుడు శనగలు తిన్నా కూడా మనకి B twelve విటమిన్ అనేది సమృద్ధిగా లభిస్తుంది. మనకి ఈ శనగలు తింటున్నప్పుడు పైన ఉంటది కదా, అది తొక్క పీలు ఉంటది కదా, అది తీసేసి పాడేయడం కాదు, దాంతో పాటు తింటేనే మనకి B twelve విటమిన్ అనేది కంప్లీట్ గా మన బాడీకి లభిస్తుంది. అదే విధంగా అదే విధంగా స్పినాచ్, పాలకూర, నెక్స్ట్ బీట్రూట్, క్యారెట్ ఇలాంటి వాటిల్లో కూడా B twelve విటమిన్ అనేది సమృద్ధిగా ఉంటుంది. చూసారు కదండి నేను ఇప్పుడు వరకు చెప్పినటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ని. ఇదే ఇది మాత్రమే కాకుండా నేను మా మా హోమ్ లో అంటే నేను మా ఇంట్లో యూజ్ చేసేటువంటి హోమ్ నీడ్స్ ని, అదేవిధంగా పిల్లలకి ఎటువంటి హ్యాబిట్స్ నేర్పించాలి, చిన్న చిన్న పేరెంటింగ్ టిప్స్ ని కూడా నేను మీతోటి షేర్ చేస్తాను. ఓకే, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Please support my.